ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితానికి సంబంధించిన శుభవార్త చెప్తానని అభయం ఇస్తున్నాను బిడ్డ. వంద శాతం జరిగి తీరుతుంది. అదేంటో వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఈరోజు మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ప్రతిరోజు మంచినే తలచి మంచి చేసే నీకు ఎలాంటి కష్టం రాదమ్మా. అసలు ఏ కష్టం కూడా నేను రానివ్వను. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులకి మంచి చేయాలని వారి మంచి కోరుకునే దానివి. అలాంటి నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగా జీవిస్తావు బిడ్డా. వారి సంతోషంలోనే నీ సంతోషం వెతుక్కుంటున్నావు కదా తల్లి. నీ జీవితం అంతా కూడా ఆనందమయం చేసి రంగురంగుల హరివిలులాగా చేసే బాధ్యత నాది. ఏ మాత్రం కూడా దిగులు పడకు. ఎవ్వరి గురించి ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు. కేవలం నీ గురించి, నీ కుటుంబం గురించి మాత్రమే ఆలోచించు బిడ్డా. నీ కుటుంబాన్ని ఎలా సంతోషపరచాలనేది ఆలోచించు. ఒకరి గురించి నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు తల్లి. నీకు ఒక విషయం చెప్పనా? ఇతరులకు ఎంత ప్రేమను పెంచాలో అంతే పంచాలి. అలా కాకుండా ఎక్కువ ప్రేమను వారిపై చూపితే నీకు మిగిలేది బాధ మాత్రమే. ఈ విషయం నువ్వు జీవితాంతం గుర్తుపెట్టుకో బిడ్డా. అలా నువ్వు వారిపై ప్రేమను పంచావని అదే ప్రేమను నువ్వు ఆశించకు తల్లి. అలా ఆశించి అది తిరిగి రాలేదని బాధపడకో. ఎందుకంటే నువ్వు అది వారిపై చూపించినంత ప్రేమ నీకు దొరకకపోవచ్చు. అందుకే ఇతరుల దగ్గర నుంచి ఏది కూడా ఆశించకమ్మా. మీ మిత్రుల కోసం, బంధువుల కోసం, నీ చుట్టూ ఉన్నవారి కోసం ఎంత వదులుకోవాలో అంతే వదులుకో. అప్పుడే నువ్వు ఆనందంగా ఉండగలవు తల్లి. నీకు మరొక విషయం చెప్పన తల్లి, నీ కష్టం, నీ సమస్యలు నువ్వే పరిరక్షించుకోవాలి. ఎవరో ఏదో చేయలేదని బాధపడకూడదమ్మా. వారు చెయ్యాలని ఆశించడం కూడా తప్పే. అర్థమైందా? నీ సాయి మాటలు కొంచెం కఠినంగానే అనిపించవచ్చు, కానీ ఇదే నిజం తల్లి. నేను ఏం చెప్పినా సరే నా బిడ్డల సంతోషం కోసం మాత్రమే చెప్తాను. వారు ఎక్కడ కూడా మోసపోకూడదని, వారు ఎప్పుడు కూడా బాధపడకూడదని నా ఆశ. అందుకే బిడ్డ, నీ మనసు బాధపడినా పర్వాలేదని కొంచెం కఠినంగా చెప్పవలసి వస్తుంది. ఈరోజు నేను నీపై కోప్పడపోతే నీ జీవితంలో నువ్వు చాలా కోల్పోతావు బిడ్డా.
అందుకే నేను కొంచెం కటువుగా చెప్తేనే నువ్వు ఇతరుల దగ్గర జాగ్రత్త పడతావు. అందుకే ఈ విధంగా మాట్లాడాల్సి వచ్చింది తల్లి. బాధపడకు. చూడు బిడ్డా, ఇక నువ్వు ఆనందంగా బ్రతికే రోజులన్నీ కూడా వచ్చేశాయి. ఇక నువ్వు దేనికోసం కూడా బాధపడకు, భయపడకు, ఎవరి కోసము కూడా ఆందోళన పడకమ్మా. ఆలోచించి నీ మనసును పాడు చేసుకోకు. ధైర్యంగా ఉండు. నువ్వు ఏం చేయాలి అనుకుంటున్నావో, నీ లక్ష్యం ఏదైతే ఉంటుందో ఆ లక్ష్యాన్ని నువ్వు సాధించి తీరాలి. అప్పుడే ఈ ప్రపంచానికి నువ్వేంటో తెలుస్తుంది బిడ్డా. అంతేగాని ఏదో ఒక కష్టం వచ్చిందని, ఏదో ఒక సమస్య వచ్చిందని నీ లక్ష్యాన్ని మధ్యలోనే ఆపిస్తే ఎలా చెప్పు? నువ్వు ఇప్పుడు ఆ లక్ష్యానికి చేరువలో ఉన్నావు బిడ్డా. ఎవరి మాటలు కూడా విని ఆగిపోవద్దు. ముందుకు నడవమ్మా. అతి త్వరలోనే నిన్ను ఎవరైతే కిందకి లాగాలని చూస్తూ ఉన్నారో, నిన్ను ఎవరైతే హేళన చేయాలని చూస్తున్నారో వారందరికీ కూడా నువ్వే బుద్ధి చెప్తావు. అటువంటి విద్యని నువ్వు సాధిస్తావు తల్లి. నమ్మకంగా ఉండు. ఎప్పుడు కూడా ఏదో ఆలోచిస్తూ ఉండకు. నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో దానిపైన దృష్టి పెట్టు. నీకు తోడుగా ఎవరు ఉన్నా లేకున్నా సరే నీ తండ్రి ఎప్పుడు కూడా తోడు ఉంటాడమ్మా. ఒక మంచి మార్పును జరిపిస్తాను. ఆ మార్పు నీకు చాలా చాలా ఆనందాన్నిస్తుంది. నీ కష్టకాలమంతా నీ జీవితంలో కొత్త అధ్యయనం ప్రారంభమైంది తల్లి. విజయాన్ని సాధిస్తావు. నీకు తోడుగా ఈ తండ్రి ఎప్పుడు కూడా తోడు ఉంటాడు తల్లి. గుర్తుపెట్టుకో బిడ్డా, ఎలాంటి సమస్య వచ్చినా ముందుగా నీ కుటుంబంతో మాత్రమే చర్చించి నిర్ణయం తీసుకోవాలి. వ్యాపారంలోనైనా, ఉద్యోగంలో అయినా, మరి ఏ ఇతర విషయంలో అయినా సరే నీకు నీ కుటుంబ సహాయ సహకారాలు ఎంతగానో అవసరమవుతుంది. కుటుంబం మాత్రమే నీ మంచి చెడ్డని ఆలోచించగలుగుతుంది. ఇక నుంచి ఏమాత్రం ఏమరపాటు లేకుండా నీ చేతిలోకి వచ్చే అదృష్టాన్ని అందిపుచ్చుకో. నీకున్న కష్టాలన్నీ కూడా ఈనాటితో పూర్తిగా తొలగిపోయే తల్లి. నాపైన పూర్తిగా నమ్మకంతో, విశ్వాసంతో అడుగు ముందుకు వే తల్లి. నువ్వు తలపెట్టిన పనిలో విజయం సాధిస్తావు. ఇక నీ జీవితం మొత్తం కూడా బాగుంటుందమ్మా. బాగుండేలా నేను చేస్తాను. నువ్వు ఏ మాత్రం కూడా భయపడకుండా సంతోషంగా ఉండు. ధైర్యాన్ని అందించే పూర్తి బాధ్యత నాది కదా. సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.